బ్రేకింగ్ న్యూస్ బాస్, ఆర్సీబీలోకి Rishab Pant, కానీ అంతలోనే Virat Kohli ఫ్రాంచైజీకి వద్దని వార్నింగ్. దీంతో వెనక్కి తగ్గిన ఆర్సీబీ మేనేజ్మెంట్. అవును బాస్, పంత్ తన మేనేజర్ ద్వారా ఆర్సీబీలోకి రావాలని ఫ్రాంచైజీతో సంప్రదించాడు. ప్రస్తుతం ఆర్సీబీ కెప్టెన్సీ పోస్ట్ కూడా ఖాళీగానే ఉంది కదా, అందుకోసం ట్రై చేశాడు రిషబ్. కానీ ఆర్సీబీ మేనేజ్మెంట్ తన ప్రపోజల్ని తిరస్కరించింది. ఇందుకు కారణం విరాట్ కోహ్లీ. అవును బాస్, విరాట్ కోహ్లీ పంత్ ఆర్సీబీలోకి రావడాన్ని వ్యతిరేకించాడు. ఎందుకంటే టీమిండియాలో ఇంకా ఢిల్లీ క్యాపిటల్స్లో పంత్ రాజకీయాలు చేయడం చూసి కోహ్లీ వద్దన్నాడు అని ట్విట్టర్లో ట్వీట్ చేశాడు ఓ యూజర్. ఇది చూసి రిషబ్కి చాలా కోపం వచ్చి ఆ ట్వీట్కి ఘాటుగా సమాధానం ఇచ్చాడు. ఇది నిజంగా ఫేక్ న్యూస్. ఎందుకు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారు? కాస్త సెన్సిబుల్గా ఉండండి. ఇది అస్సలు బాలేదు. అనవసరంగా అకారణంగా అభద్రతా వాతావరణాన్ని క్రియేట్ చేయొద్దు. ఇలాంటి ఫేక్ న్యూస్ ప్రచారం చేయడం ఇది ఫస్ట్ టైం కాదు, అలా అని ఇదే చివరిసారి కూడా కాబోదు. కానీ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఎవరు ఏ న్యూస్ ఇచ్చినా అది సరైందా లేదంటే ఫేకా అని చెక్ చేయండి. రోజు రోజుకి ఇది మరింత దారుణంగా తయారవుతుంది. ఇక మిగతాది మీ చేతుల్లోనే ఉంది. ఇది కేవలం మీకు మాత్రమే చెప్పట్లేదు, ఇలాంటి సమాచారాన్ని చేరవేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా అని రిషబ్ చాలా గట్టిగా ఇచ్చి పడేశాడు. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే ఆ యూజర్ పంత్కి రిప్లై ఇచ్చాడు. మాకు బాగానే చెప్తున్నారు, కానీ మీరు పంజాబ్ కింగ్స్కి వెళ్తున్నారు అని ఓ పెద్ద జర్నలిస్ట్ కూడా తన పాడ్కాస్ట్లో చెప్పాడు. వీలైతే ఏదో ఒక రోజు తనకి కూడా ఇలానే రిప్లై ఇవ్వండి అని ట్వీట్ చేశాడు. బాబు మహాప్రభు, నీకు అస్సలు మ్యాటర్ అర్థం కావట్లేదు. పంత్ పంజాబ్ కింగ్స్లోకి వెళ్తున్నాడు, చెన్నై టీంలోకి వెళ్తున్నాడు, ఎస్ఆర్హెచ్లోకి వెళ్తున్నాడు అని ఇలాంటివి ఎన్నైనా ఎన్నైనా రాసుకోండి. దానివల్ల ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ నువ్వు పంత్ని ఆర్సీబీలోకి రాకుండా కోహ్లీ అడ్డుకున్నాడు అని ట్వీట్ చేశావు. అలాంటి వాటి వల్ల వాళ్ళిద్దరి మధ్య విభేదాలున్నాయి అని జనాలు అనుకుంటారు. సో ఇలాంటివి వద్దని చెప్పాడు పంత్. నీకు అర్థమవుతుందా? ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.